Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియోలో అమ్మ నేర్పిన కమ్మని వంటల్లో ఇదొక రెసిపీ అన్నమాట. ఇవాళ వచ్చేసి గోంగూర పులావ్ వండాను. ఇది లంచ్ బాక్స్లో కానీ, తర్వాత ఏదైనా మనం క్విక్గా ఎక్కడికైనా వెళ్ళాలి, ఇలా బాక్స్ కట్టుకోవాలి అనుకున్నా కూడా ఈ రెసిపీ అన్నది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. గోంగూరలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. అంతేకాదు విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి గోంగూరలో. రక్త ప్రసరణ సరిగా లేకపోయినా రక్తపోటు తగ్గిస్తూ షుగర్ వ్యాధితో ఎవరైతే బాధపడుతున్నారో ఈ గోంగూరని వాడడం కూడా చాలా అంటే చాలా మంచిది. షుగర్ లెవెల్స్ కూడా చాలా తగ్గిస్తుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలు తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా, తర్వాత ఇక్కడ ఫ్రెష్గా రెండు కట్టల గోంగూర కట్ట తీసుకున్నాను. తుంచి నీళ్ళలో కడిగేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టి నేను ఇక్కడ వెడల్పాటి బాండ్లీ పెట్టాను. అందులో తగినంత ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ మనం బిర్యానీ హోల్ గరం మసాలా తీసుకున్నాం కదా, చెక్క, లవంగం, యాలక్కి, స్టారు, బిర్యానీ, అనాస పువ్వు ఇవన్నీ వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులోకి మనం వేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి మూడు లేదా నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. ఇక్కడ నేను క్వాంటిటీ ముగ్గురుమైన చేస్తున్నాను అనమాట రైస్. సో ఆ క్వాంటిటీ ప్రకారం నేను ఇవైతే వేసుకుంటూ ఉన్నాను. ఇవి కూడా ఆనియన్స్ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న ginger garlic paste one tablespoon వేసాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మనం ఆయిల్లో వేపుకోవాలి. మంచిగా మంచి అరోమా అనేది వస్తుందండి. ఎందుకంటే ఫ్రెష్గా రుబ్బుకున్నది ఎప్పుడైనా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం స్పైసెస్కి వచ్చేసి పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుంటున్నాను. ఐదు పచ్చిమిర్చి చీలికలను మధ్యకి కట్ చేసేసి వేస్తూ ఉన్నాను. మీకు స్పైసెస్ ఎక్కువ కావాలంటే కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత టమాటాస్ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక మూడు లేదా నాలుగు టమాటాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఈ గోంగూర pulao chicken, pepper dry chicken కానీ, లేదంటే చికెన్ ఏదైనా కొంచెం ముద్దగా చేసుకున్న మటన్లోకి అయినా, గోంగూర పుల్లగూరలోకి అయినా, తర్వాత ఏదైనా మసాలా కూరలోకి అయినా, తర్వాత పెరుగు పచ్చడి అంటాం కదా, పెరుగు పచ్చడికి దేనికైనా మంచి కాంబినేషన్ అండి. ఇలా మనం హెల్తీగా కూడా ఒక ఆకుకూర అనేది మనకి ఆటోమేటిక్గా తీసుకోవడం కూడా హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ చూడండి టమాటాలు కూడా చాలా వరకు మగ్గిపోయాయి. ఇలా మెత్తగా స్మాష్గా మగ్గిపోవాలి.
ఇవంతా బాగా మెత్తగా అయ్యాక మనం గోంగూరని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఒకటి లేదా రెండు కట్టలు మనకి వేసుకుంటే బాగుంటుంది, కొంచెం రుచిగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను రెండు కట్టలు చిన్నవి తీసుకొని వేసుకుంటున్నాను. మీరు కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు అన్నమాట. గోంగూరనంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి, కిందికి పైకి బాగా కలుపుకుంటే మూత పెడితే మొత్తం అంతా ఆకు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇక్కడ వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఒకవేళ మీకు ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే లైట్గా వేసుకోవచ్చు, లేదంటే వాటర్గా అట్లా స్ప్రింకిల్ చేసుకోవచ్చు అంతే. ఇప్పుడు మూత పెట్టి కాసేపు వదిలేసాను. తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఆకు అనేది ఎంత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మరొకసారి మొత్తం కలుపుకొని మరొకసారి మూత పెట్టేద్దాము. ఇలా ఐదు లేదా పది నిమిషాలకి అలా మూత తీస్తూ తర్వాత కలుపుకుంటూ ఇలా బాగా ఆకు అనేది స్మాష్ అయిపోవాలి, మెత్తగా అనేది అయిపోవాలి. ఎందుకంటే మనము ఈ టైంలోనే రైస్ వేస్తే ఆకు ఆకుగానే నిలబడిపోతుంది. ఇప్పుడు తగినంత అయితే ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిమిర్చి చీలికలు వేసాను కాబట్టి స్పైసెస్ తగ్గట్టుగా కొంచెం కారం పొడి, టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మరొకసారి అంతా బాగా కలుపుకొని ఒకవేళ మనకేమైనా అడుగు అంటుతుంది అని అంటే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఎంత బాగా వేగితే మసాలా అనేది అంత టేస్ట్ ఉంటుందండి. కాసేపు అలా వేపుకొని రైస్ వేస్తే టేస్ట్ కూడా అలాగనే ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా వంట చేసేటప్పుడు కొంచెం ఓపికగా మనం చేస్తూ మసాలాలు కూడా బాగా ఆయిల్లో వేపుకుంటే టేస్ట్ కూడా ఏదైనా కానీ వేరే లెవెల్ ఉంటుంది. సో ఇలా మంచిగా వేపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా లేదు కాబట్టి కొత్తిమీర మాత్రం వేసుకుంటున్నాను. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే అడుగు అంటుతుంది కాబట్టి. మరొకసారి బాగా కలుపుకొని మధ్య మధ్యలో తీస్తూ మనం కలుపుకుంటూ ఉంటే అడుగు కూడా అంటదు. ఇక్కడ నేను వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్పు నేను రైస్ తీసుకున్నానండి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకుంటున్నాను, సోనా మసూరి. కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్కు త్రీ కప్స్ వాటర్ అన్నమాట. ఏదైనా కానీ కప్పు కానీ లేదంటే గ్లాస్ కానీ వన్ కప్ రైస్ అయితే టూ కప్స్ వాటర్ అనమాట. వాటర్ వేసుకున్న తర్వాత గిరిట తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే స్పైసెస్ అన్నీ వాటర్లో కూడా కలవాలి కదా. సో ఎందుకంటే ఇక్కడ నేను కట్ చేయకుండా కూడా నేను గోంగూర యాడ్ చేశాను కాబట్టి మొత్తం అంతా వాటర్లోకి మనకి స్ప్రెడ్ అవ్వాలి. ఇప్పుడు మనం టేస్ట్ కోసం చూడొచ్చు, ఎందుకంటే ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, సరిపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా తెల్లించాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇక్కడ చూడండి బాగా తెల్లుతూ ఉంది. వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యాక మనం ముందుగానే ఒక వన్ అవర్ బిఫోరే మనము బియ్యం అనేది నానపెట్టుకోవాలి కడిగేసి. ఇప్పుడు బియ్యం అనేది ఇందులోకి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాము. చూడు ఇప్పుడు లైన్ వారీగా నేను రైస్ వేసేసుకొని బాగా గెరిట తీసుకొని స్మాష్ చేస్తూ ఉన్నాను. మంచిగా రైస్ కూడా పట్టాలి కదా అని.
రైస్ అంతా వేసాక గెరిట తీసుకొని బాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ కలుపుకునేటప్పుడు మొత్తం అనేది రైస్కి అనేది పట్టాలి అన్నమాట. సో మంచిగా ఉడకాలి అన్నమాట రైస్ అనేది. కాసేపు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా తెరులుతుందో. ఇప్పుడు మనం సిమ్లోకి మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే వా మనకు రైస్ అనేది కూడా ఉడకాలి కదా. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఓన్లీ వాటర్ మాత్రమే ఇంకిపోతూ ఉంటుంది. కాసేపు హైలో పెట్టిన తర్వాత ఇప్పుడు లో సిమ్లో పెట్టాలి. ఇందులోకి కొంచెం మనం టేస్ట్ కోసం అయితే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేస్తున్నాను, హోమ్ మేడ్ గీ అనమాట. గీ యాడ్ చేసినాక మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మరొకసారి తిరిగి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. ఒకవేళ ఏమైనా వాటర్ తక్కువైనా లేకున్నా ఉంటే కొంచెం మనం స్ప్రింకిల్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ రైస్ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి మొత్తం ఆల్మోస్ట్ అయితే రైస్ అయితే బాయిల్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి రైస్ అనేది కూడా పొడి పొడిగా ఉండాలి. మనం ఏదైనా కానీ పలావ్ చేసినా తర్వాత బిర్యానీ రైస్ చేసినా ఏదైనా కానీ రైస్ అనేది పొడి పొడిగా ఉండేలాగా చూస్ చేసుకోవాలి. సోనా మసూరి కానీ తర్వాత బిర్యానీ రైస్ కానీ. ఇప్పుడు ఇలా ఇలా వేడి వేడి గోంగూర పులావ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని పెరుగు పచ్చడితో కానీ చికెన్ పె పెప్పర్ డ్రై చికెన్ కానీ తర్వాత దాని కాంబినేషన్ ఏదైనా కావచ్చు, మసాలా కూరలు, మటన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. చాలా కమ్మగా హెల్తీగా అయితే మనం ఇలా లంచ్ బాక్స్‌లు కానీ లేదంటే ఏదైనా హస్బెండ్కి బాక్స్ కానీ పిల్లలకి లేస్తూనే ఏం వండాలో తోచినప్పుడు ఇలా ఈజీగా క్విక్గా కూడా మనం చేసుకోవచ్చు. ఇలా నేను వేడి వేడిగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెరుగు పచ్చడి తీసేసుకొని ఇలా ఒక ముద్ద కలుపుకుంటూ తింటే ఎంత బాగుందో తెలుసా. నేనైతే ఈ రైస్ని డిన్నర్లోకి అయితే చేసుకున్నానండి. సో నేను చేసిన విధానం ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.